పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారములు. ఈరోజు ఇక్కడ మన ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టిన సందర్భం ఏమనగా, ఈరోజు సుప్రీంకోర్టు ఎస్సీ రిజర్వేషన్లను రాష్ట్ర ప్రభుత్వాలు దాని వర్గీకరణ ఇచ్చుకోవచ్చు అని చెప్పేసి ఆరు ఒకటి మెజారిటీతో తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంగా జస్టిస్ గవాయ్ గారు ఎస్సీ రిజర్వేషన్లను వర్గీకరించడంతో పాటుగా క్రిమిలేయర్ విధానాన్ని కూడా అమలు చేయాలని చెప్పేసి సూచించడం జరిగింది. దీన్ని మేము ఇస్తా ఉన్నది. జస్టిస్ గవాయ్ గారు ఒక విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకుని నాంది పలికారు. అదేవిధంగా ఈరోజు ఒక అభినవ అంబేద్కర్గా గవాయ్ గారిని మేము పేర్కొంటా ఉన్నాము. ఈరోజు దేశవ్యాప్తంగా చూసుకుంటే డెబ్బై సంవత్సరాల ఎస్సీ రిజర్వేషన్లు పదే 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 రిజర్వేషన్ అనుభవిస్తూ ఇంతవరకు రిజర్వేషన్ ఫలాలు ఏ ఏ ఏ కుటుంబాలు అయితే పొందలేదు వారికి అందకుండా చేస్తూ ఉన్నారు. మళ్ళీ వాళ్ళే ఈరోజు దళితులకు ఏ సమస్య వచ్చినా కానీ ఎప్పుడు ప్రధానమంత్రిని కలవని ఎంపీలు జస్టిస్ గవాయ్ గారు క్రిమిలేయర్ విధానాన్ని ఎస్సీ రిజర్వేషన్ అమలు చేయాలనగానే ఒక వంద మంది ఎంపీలు పోయి ప్రధానమంత్రిని కలిసి ఈ క్రిమిలేయర్ విధానాన్ని అమలు చేయొద్దని చెప్పేసి ఎవరైతే చెప్పారో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. క్రిమిలేయర్ అంటే ఏంటండి, ఆల్రెడీ రిజర్వేషన్ ఫలాలు పొంది ఆర్థికంగా ఎదిగిన వాళ్ళకి రిజర్వేషన్స్ ఇవ్వద్దు, ఇంతవరకు ఎవరైతే రిజర్వేషన్ ఫలాలు అనుభవించలేదో వాళ్ళకి ఇవ్వమని. ఇది మనువాదం కాదా? ఈ ఎంపీలందరూ ఈ ఆల్రెడీ మాయావతి గారు నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయింది, ఆమె ఎప్పుడు రిజర్వేషన్ పోటీ చేస్తుంది. తర్వాత పాస్వాన్ గారు ఎప్పుడు రిజర్వేషన్ పోటీ చేస్తారు. తర్వాత మన ఏఐసిసి జాతీయ అధ్యక్షులు ఉన్నారు ఎవరు, ఖర్గే, ఆయన ఏడు సార్లు ఎంపీ అయ్యాడు, మరి ఏఐసిసి అధ్యక్షుడు అయ్యాడు. మళ్ళీ ఇప్పుడు వాళ్ళ కొడుకు మళ్ళీ అల్లుడు ఎంపీగా ఉన్నాడు. అదేవిధంగా ఇక్కడ ఇక్కడ కూడా ఎవరు చూసుకున్నా కూడా ఎస్సీ రిజర్వేషన్లో నాలుగు సార్లు ఐదు సార్లు ఎంపీలు అవుతారు, ఎమ్మెల్యేలు అవుతారు, మళ్ళీ రిజర్వేషన్లు అంటే కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు, క్యాబినెట్ మంత్రులు, ఐఏఎస్, ఐపీఎస్ వీళ్ళకి మళ్ళా మళ్ళా రిజర్వేషన్లు. ఈరోజు తెలంగాణ దేశవ్యాప్తంగా ఎక్కడ చూసుకున్నా కూడా దళిత వికాస్ సమితి Telangana రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు ఎస్సీ రిజర్వేషన్లో క్రిమిలేయర్ విధానాన్ని అమలు చేయాలని చెప్పేసి జ జస్టిస్ గవాయ్ గారు సూచించడాన్ని మేము అభినందిస్తూ ఉన్నాము. అదే మాదిరిగా ఈ క్రిమిలేయర్ విధానాన్ని వ్యతిరేకిస్తూ దీన్ని అమలు చేయొద్దని చెప్పేసి ఎస్సీ ఎస్టీ సంపన్న వర్గానికి జరిగిన చెందిన ఎంపీలపై ప్రధానమంత్రిని వేడుకొనడాన్ని మేము కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఎస్సీ రిజర్వేషన్లో క్రిమిలేయర్ అమలు చేయడం వల్లనే ఇప్పటివరకు రిజర్వేషన్ ఫలాలు పొందని ఏ ఏ కుల ఏ కుటుంబాలు అవుతున్నాయో వాళ్ళకు సమన్వయం జరుగుతుందని మేము భావిస్తూ ఉన్నాము.
క్రిమిలేయర్కి అడ్డుపడే వాళ్ళంతా కూడా దళిత ద్రోహులే, దళితుల పేదల కాడి కూడు లాక్కునే వాళ్ళే. కాబట్టి ఇప్పటికైనా మీరు సంపన్న వర్గంగా ఎదిగారు, మీ పిల్లలకు మీరు రిజర్వేషన్ వదులుకో స్వచ్ఛందంగా వదులుకుంటే పేద దళితులకు న్యాయం జరుగుతుంది. అదేవిధంగా కేంద్ర పరిధిలో కూడా పార్లమెంట్లో ఎస్సీ రిజర్వేషన్ల క్రిమిలేయర్ విధానాన్ని అమలు చేస్తూ పార్లమెంట్లో చట్టం చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని నేను ప్రధానమంత్రి మోడీ గారిని కోరుతా ఉన్నాను. అదేవిధంగా రాష్ట్రంలో కూడా రేపు భవిష్యత్తు ఇప్పట్లో ఇవి ఫిలప్ చేయబోయే ప్రభుత్వ ఉద్యోగాలలో కూడా క్రిమిలేయర్ విధానం ద్వారానే రిజర్వేషన్ ఎస్సీ విధానాన్ని వెంటనే ఎస్సీ ఎస్సీ రిజర్వేషన్లు క్రిమిలేయర్ విధానాన్ని వెంటనే
అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి,
దళితుల్లో పేదలకు రిజర్వేషన్లు వెంటనే, దళితుల్లో సంపన్న వర్గానికి రిజర్వేషన్లు తొలగించాలి
అమలు చేయాలి, తొలగించాలి, తొలగించాలి,
దళితుల్లో సంపీ రిజర్వేషన్లో క్రిమిలేయర్ విధానాన్ని అమలు చేయాలి, అమలు చేయాలి, ఎస్సీ రిజర్వేషన్లో క్రిమిలేయర్ విధానాన్ని.
అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి.